ఆంధ్రప్రదేశ్లో భానుడు పగటిపూట నిప్పులు కురిపిస్తున్న వేళ వాతావరణ శాఖ ఒక చల్లటి కబురు చెప్పింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఇప్పుడు అల్పపీడనంగా బలపడ్డంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశముందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. రాబోయే 48 గంటల్లో ఈ అల్పపీడనం మరింతగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఏపీ తీరం వైపు వచ్చే అవకాశముంది. దీనివల్ల గత కొద్ది రోజులుగా ఎండవేడితో అల్లాడుతున్న ప్రజలకు స్వల్ప ఉపశమనం లభించనుంది. ఈ అల్పపీడన ప్రభావంతో 2 రోజుల పాటు రాయలసీమలోని కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి జల్లులు పడతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే వర్షం పడే సమయంలో పిడుగుల ముప్పు పొంచి ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. పొలాల్లో ఉన్నవారు చెట్ల కింద ఆశ్రయం పొందరాదని విపత్తుల నిర్వహణ సంస్థ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. మార్చి నెల ప్రారంభం కాకముందే ఎండలు దంచికొడుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతల మధ్య అకాల వర్షాల వార్త సామాన్యులకు ఉపశమనంగా మారింది. కానీ రైతన్నలకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ప్రస్తుతం వరి, మొక్కజొన్న, మిర్చి వంటి పంటలు కోత దశలో ఉన్నాయి. చాలా చోట్ల రైతులు తమ పంట ఉత్పత్తులను కల్లాల్లో ఆరబోశారు. ఇలాంటి సమయంలో వర్షాలు పడితే పంట పాడయ్యే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు మాత్రం రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ధాన్యం తడవకుండా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని సూచిస్తున్నారు. రాష్ట్రంలో ఎండల పరిస్థితి ఇప్పటికే భయంకరంగా ఉంది. మార్చి నెల రాకముందే గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదవుతున్నాయి. ముఖ్యంగా కర్నూలు వంటి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 36 డిగ్రీలను దాటిపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఒకవైపు ఎండలు దంచికొడుతుంటే మరోవైపు అల్పపీడనం వల్ల వాతావరణం ఒక్కసారిగా చల్లబడుతోంది. ఈ వింత వాతావరణ పరిస్థితుల వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశముందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మార్చి, ఏప్రిల్ నెలల్లో ఎండలు మరింత తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ సంకేతాలిస్తోంది.